ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ధనరేఖ లేక ఐశ్వర్యరేఖ, సంపద రేఖ. ఈ సంపద రేఖ అనేటువంటిది మనిషికి సంపదలను ఇస్తుంది. అదేవిధంగా ధనము లేని వారు కష్టము స్వయం కృషి ద్వారా వృద్ధి కలుగును. ధనము లేని వారు కష్టం ద్వారా కానీ స్వయం కృషి వల్ల ద్వారానే బతుకుతూ ఉంటారు. అదృష్టరేఖ ఉన్నవారి కన్నా ఎక్కువగా విజయం పొందుదురు. అదృష్టరేఖ ఉన్నవారి కన్నా ఎక్కువగా విజయం పొందేవారు ఎవరంటే, అంటే కష్టం కష్టం చేసేవాళ్ళు ఖచ్చితంగా అదృష్ట రేఖ ఉన్నవారి కన్నా విజయం సాధించేది ఎక్కువ. వాళ్ళకి సంపదలు గుట్టలు గుట్టలు రాకపోయినప్పటికీ వాడు చేసే పనిలో విజయం విజయం సాధించగలరు. ఇది సంపద రేఖ. ఇదే దీన్నే ధనరేఖ, ఐశ్వర్యరేఖ రకరకాల పిలుస్తాం. అయితే స్పెక్యులేషను, లాటరీ, పజిల్స్ ద్వారా విశేష ఆకస్మిక ధన ధనాన్ని కూడా పొందే అవకాశం ఉంటుంది. అంటే ఈ ధనరేఖ లేకపోయినప్పటికీ చాలామంది ఆకస్మికంగా లాభం పొందుతున్నారు. అటువంటిప్పుడు ఈ ఆయుష్ రేఖ, ఈ బుద్ధి రేఖ, ఈ హృదయ రేఖలో బాగా పనిచేస్తాయి ఈ గురుస్థానాలు. ఈ ధనరేఖ లేకపోతే ఆకస్మికంగా ధనము వచ్చే సూచనలు చాలామందికి ఉంటుంది. అదేవిధంగా తద్వారా ధనాదాయం పొందుదురు. లోతు ధనరేఖ వల్ల ఇష్టం లేని వృత్తిలో ఉందరు. ఈ ఈ ధనరేఖ అనేటువంటిది లేదా ఈ సంపద రేఖ అనేటువంటిది లోతుగా ఉండింది అనుకో, బాగా మందంగా లోతుగా లోతుగా ఎవరికైతే ఉంటుందో ఇష్టం లేని వృత్తి, మనకి ఇష్టం లేకపోయినా ఆ పని కంపల్సరీ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా will power లేక మరియు పక్షవాతం లాంటి రోగాలు కూడా పాల్పడే అవకాశం ఉంటుంది. ఎవరికైతే ధనరేఖ ఈ విధంగా మందంగా లోతుగా ఉంటుందో వారికి ఇష్టం లేని వృత్తి చేయాలి అంటే బతకాలి కాబట్టి దొరికిన పని చేసుకుంటూ జీవనం సాగించాలి. ఒక్కొక్కసారి అంటే కమాండింగ్ పవర్ తగ్గిపోయి వారికి పశు పక్షవాతం లాంటి రోగాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది టెన్షన్కి. అదేవిధంగా ధనరేఖ శుక్రస్థానం లోపలనే ప్రారంభమైన ఈ ధనరేఖ అనేటువంటిది ఇక్కడి నుంచి కాకుండా శుక్రస్థానం లోపల, ఇది శుక్రస్థానం, ఈ శుక్రస్థానం లోపల ఎవరికైతే ఈ సంపద రేఖ బయలుదేరుతుందో అలాంటి వారి జీవితము బంధువులు, కుటుంబ సభ్యుల ద్వారా అనగా వారి చెప్పు చేతుల్లో ఇందరు. ఏ వ్యక్తి అయినా తన జీవితం అంతయు శుక్రస్థానం నుంచి కానీ రేఖ బయలుదేరితే ప్రత్యామ్నాయ రేఖ లేనంత వరకు, లేదనుకుంటే ఇంకొక రేఖ ఇలా వచ్చి కలిసినా, లేకపోతే ఇంకొక రేఖ ఇంకొకటి కలిసినంత వరకు వారు వారి యొక్క కుటుంబ సభ్యులు, వారి యొక్క బంధువుల యొక్క కనుసన్నల్లో పనిచేసి బతకాల్సి వస్తుంది. అదేవిధంగా జీవిత రేఖ దగ్గరగా పోయినా వీరిపై బంధువుల జోక్యం ఎక్కువగా వారి కనుసన్నల్లోనే పనిచేయడం నడుచుకుందరు. ఈ ధనరేఖ అనేటువంటిది కూడా జీవిత రేఖకు అంటే ఇలా జీవిత రేఖ ఉంటుంది. ఈ జీవిత రేఖకు దగ్గరగా అంతే అంటున్నట్టు ఇట్లా ఉంటుంది. ఇట్లా జీవిత రేఖకు దగ్గరగా ఎవరికైతే ధనరేఖ పోతూ ఉంటుందో వారు కూడా బంధువులు వారి జీవితంలో బంధువుల జోక్యం ఎక్కువ, వారి కనుసన్నల్లోనే వారు చెప్పినట్టు పనిచేస్తూ బతకాల్సి వస్తుంది, వారు చెప్పినట్టు నడుచుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా వంకర ధనరేఖ వల్ల ఈ ధనరేఖ అనేటువంటిది అది చూడు ఎలా పోయింది, ఎలా పోయింది, ఎలా పోయింది, చాలామందికి ఎలా ఉంటుంది. వంకర రేఖ ధనరేఖ అనేది ఇట్లా ఉంటుంది. ఈ వంకర ధనరేఖ అనేది ఎవరికి ఎవరికి ఉంటే ఎవరికి ఏం కలుగుతుందంటే జయాపజయాలు, లాభ నష్టాలు ఉంటాయి. జయాపజయాలు ఉంటాయి, లాభ నష్టాలు ఉంటాయి. కింద పడుతూ పైకి లేస్తూ ఉంటారు. అదేవిధంగా మంచి చెడ్డలు, సుఖ దుఃఖాలు రెండింటినీ అనుభవించాల్సి వస్తుంది. సుఖ దుఃఖాలను అనుభవించాలి. ఈ విధంగా ధనరేఖ కుంటుగా ఎవరికి ఉంటుందో సుఖ దుఃఖాలను అనుభవించాలి, మంచి చెడ్డలు చూడాలి, అన్నీ ఫిఫ్టీ ఫిఫ్టీ అనుభవించాల్సి వస్తుంది. అదేవిధంగా అదే వంకర ధనరేఖ ఉంటే, ఈ ధనరేఖ అనేది వంకరగా ఉన్న కుంటుగా ఉన్న ఇట్లా వంకర వంకరగా ఉంటాయి. అదేవిధంగా కిందికి వచ్చే రేఖల వల్ల ఈ యొక్క రేఖ నుంచి, ఈ ధనరేఖ నుంచి కిందకు వచ్చే రేఖలు కిందకు ఉన్నాయి అనుకో, ఇలా కిందకు ఉన్నాయి అనుకో, కిందకు వచ్చే రేఖలు ఎవరికైతే ఉంటాయో డౌన్ అనమాట. డౌన్ అంటే అభివృద్ధి వెనుకబడుతనం. అడ్డు ధనరేఖలు ఎవరికైతే ఉంటాయో అడ్డు ధనరేఖలున్నా కిందికి వచ్చే రేఖలున్నా ఆస్తి నష్టం చూపును. అడ్డు ధనరే అడ్డు ధనరేఖలు అడ్డులు కానీ ఉంటే మాత్రం తాత్కాలిక నష్టాలు, కష్టాలు. అదేవిధంగా కిందకు వచ్చే రేఖలు కానీ ఉంటే మాత్రం వారికి ఆస్తి నష్టం చూపును, అంటే సంపద నష్టం జరుగును. కిందికి ఆ ధనరేఖ నుండి కిందికి వచ్చే రేఖల వల్ల ఈ సంపద నష్టం అనేది జరుగుతుంది. కాబట్టి నేను చెప్పిన గతంలోనే చెప్పిన రెమెడీస్ అని నువ్వుల నూనె పూసుకోవడం, బాగా రాసి సూర్య భగవానుడు చూపించుకుంటే ఆ రేఖల్లో ఈ అనేటువంటి వాటిలో ఈ విధంగా వచ్చిన రేఖల్లో ఈ విధంగా ఈ చతురస్రం త్రిభుజాలు, ఈ విధంగా చతురస్రాలు కానీ త్రిభుజాలు కానీ ఏర్పడితే లక్షణంగా అవి సమస్యలు వచ్చినా వాటిని గట్టెక్కగలరు. అదేవిధంగా అదృష్ట రేఖలో లంక లంక మొదట్లో ఉన్న ఈ యొక్క ధనరేఖకి చూడండి, ఈ ధనరేఖ ఎలా వచ్చింది, ఇది లంక అనేటువంటిది చూడండి, ఇది మొదట ఈ ధనరేఖ మొదట్లో ధనరే లంక ఎక్కడ ఎవరికైతే ఉంటుందో, మొదట్లో లంక గుర్తు ఎవరికైతే ధనరేఖలో ఉంటుందో, ధనరేఖ మొదట్లో లంక గుర్తు ఎవరికైతే ఉంటుందో తల్లిదండ్రుల ప్రవర్తన, వారి యొక్క తల్లిదండ్రుల ప్రవర్తన అవినీతిమయమని, వారి తల్లిదండ్రుల ప్రవర్తన దుష్ట ప్రవర్తనతో కూడిందని, క్షయరోగగ్రస్తులని, ఆరోగ్యం చెడిపోయిన వారిని తెలియ తెలపవచ్చు. ఈ విధంగా ఉంటే వారి యొక్క తల్లి తల్లిదండ్రులు అవినీతి పరులని, అదేవిధంగా క్షయరోగ పీడితులని, అదేవిధంగా దుష్ట ప్రవర్తనతో కూడిన వారని తెలియచున్నది. అదేవిధంగా మధ్యలో లంక ఉన్నా, ఈ లంక అనేటువంటిది ఇలా కాకుండా ఈ మధ్యలో ఉన్నా మధ్యలో లంక గుర్తున ఆ గుర్తులు ఆ గుర్తులు ఉన్నప్పుడు చతురస్రాలు ఉంటే మనకు ఆ చెడు ఉన్నప్పటికీ వాళ్ళు మంచి పనులు చేస్తారు. చతురస్రాలు త్రిభుజాలు కానీ ఉంటే. అలా లేకుండా ఓన్లీ లంక గుర్తులు మాత్రమే ఉంటే మొదట్లో ఉంటే తల్లిదండ్రుల ప్రవర్తన బాగలేదని తెలపవచ్చు. అదేవిధంగా చేయి రోగగ్రస్తులు కూడా అని చెప్పవచ్చు. మధ్యలో లంక ఉన్న జాతకుడు అవినీతి ప్రవర్తన కలిగి ఉందరు. మధ్యలో కానీ అవినీతి లంక గుర్తుగా ఉంటే ధనరేఖలో ఆ జాతకుడే. ఇప్పుడు లంక గుర్తులు ఉండాలని భయ నేను భయపడాలి అవసరం లే. పాజిటివ్గా ఆలోచిస్తే వారికి రక్షణ రేఖలు ఈ విధంగా ఈ విధంగా ఇక్కడ లంక ఉన్నా కవర్ చేస్తుంది, లంక ఉన్నా కూడా కవర్ చేస్తాయి. కాబట్టి లంక గుర్తులు ఉన్నప్పుడు చతురస్రాలు కానీ ఉంటే వారి యొక్క అవినీతి పరులు అయినప్పటికీ ఆ అవినీతి సొమ్ముని ఇతరుల మేలుకు ఉపయోగిస్తాడు, ఇతరుల మంచికి ఉపయోగిస్తాడు. కాబట్టి ఎవరికైతే అదృష్ట రేఖ మద మధ్యలో కానీ ఈ విధంగా లంకరేఖ లంక గుర్తుగానే ఉంటే ఆ జాతకుడే అవినీతి పరుడని చెప్పవచ్చు. కింద కానీ ఉంటే తల్లిదండ్రులు అవినీతి పరులని, క్షయరోగగ్రస్తులని, అదేవిధంగా మధ్యలో లంక గుర్తుంటే అతను అవినీతి పరుడని, అతను కూడా రోగగ్రస్తుడయ్యే ప్రమాదం ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా పిత్రార్జిత ఆస్తి ఖర్చు చేయుదురు చేయవరును అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిని కూడా పూర్తిగా ఖర్చు చేసి చేసే అవకాశం ఉంది. అదేవిధంగా సంఘంలో కూడా పనికి వాని వారిగా ముద్ర వేయబడుదురు. ఈ విధంగా లంక గుర్తు ధనరేఖల మధ్యలో ఉంటే సంఘంలో అతను పనికిమాలిన వ్యక్తిగా ముద్ర వేయుదురు. అదే అంటే పనికిమాలిన వ్యక్తిగా గుర్తింపబడును. వీరు తెలివి తక్కువ తెలివి తక్కువ మూర్ఖుడుగా ఆస్తి పోయి దివాలా పొంది హీనమైన మరణమును పొందును. ఈ విధంగా లంక గుర్తుంటే వీరి ఆస్తి అంతా పోయి తెలివి తక్కువతనంతో ఆస్తి అంతా పోగొట్టుకుంటాడు. అదేవిధంగా హీనమైన మరణం కూడా మరణం కూడా హీనంగా ఉంటుంది. అదేవిధంగా శుక్రస్థాన రేఖ ధనరేఖను ఖండించిన ఈ శుక్రస్థాన రేఖ అనేటువంటిది ఈ ఇక్కడ వచ్చిన ఈ రేఖ ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది. శుక్రస్థానం నుంచి వచ్చిన ఒక రేఖ ఇది శుక్రస్థానం ఈ విధంగా ఖండించింది. చూడు, శుక్రస్థానం నుంచి వచ్చిన రేఖ ధనరేఖను ఖండించిన ఖండించిన ఆ సమయంలో పురుషుడు వ్యర్థ జీవితమును గడుపును. ఎందుకు వ్యర్థ జీవితం అంటే ఏ ఫలితం రాని పనులు చేస్తూ, ఏ ఫలితం లేని విషయాలు పనులు చేస్తూ, ఏ పనులు లాభం లేని పనులు చేస్తూ, ఎటు ఏ పని లేకుండా కాలం గడపడము జరుగును. అదేవిధంగా స్త్రీకి కానున్న స్త్రీకి కానీ ఈ విధంగా శుక్రస్థాన రేఖ ఏ స్త్రీకి అయితే వచ్చి ధనరేఖను కట్ చేస్తుందో బాల్య వయసులో చిన్న వయసులో రజ రజస్థల ఆ స్త్రీ రజస్వల సమయముగా గుర్తించాలి. శుక్రస్థాన రేఖ ఎవరికైతే వచ్చే ధనరేఖను ఖండిస్తుందో స్త్రీలకు కానీ ఖండిస్తే ఆ స్త్రీకి రజస్వల అయ్యేదానికి టైం వచ్చింది అని గుర్తించాలి. అదే పురుషుడికి కానీ ఉంటే మాత్రం వ్యర్థ జీవితం గడుపుతాడు. అదేవిధంగా ఫలితం లేని పనులు చేస్తుంటాడు, లాభం లేని పనులు చేస్తుంటాడు. అదేవిధంగా స్త్రీకి ఉంటే మాత్రం రజస్వల అతనికి శుక్రస్థానం రేఖ వచ్చి ధనరేఖను ఖండించితే ఏ స్త్రీకైనా వారికి రజస్వల సమయముగా గుర్తించాలి. అదేవిధంగా రెండవ కుజ నుండి వచ్చే రేఖ ధనరేఖను తాకిన ఈ విధంగా ఇది రెండవ కుజ, ఈ రెండవ కుజ రేఖ కుజ నుంచి ఈ విధంగా రెండవ కుజ నుంచి ఈ విధంగా వచ్చి ధనరేఖ తాకింది. చూడండి, ఎటు నుంచి ఎటు నుంచి రావచ్చు, ఎటు నుంచి రెండవ కుజ స్థానం నుంచి వచ్చి ఒక రేఖ ధనస్థానం ధనరేఖను ఎవరికైతే తాకుతుందో, ఈ రెండవ కుజ అంటే ఇది రెండవ కుజ, ఈ రెండవ కుజ నుండి ఎవరికైతే వచ్చే ధనరేఖను తాకుతుందో చేసే వృత్తిలో పై అధికారుల వల్ల అవరోధాలు కలుగును. చేసే వృత్తిలో పై అధికారుల వల్ల అవరోధాలు ఏర్పడి నిందించబడుదురు. అదేవిధంగా ట్రాన్స్ఫరు ఒకటి కూడా జరుగును. అదేవిధంగా క్లిష్ట పరిస్థితులను తెలుపును. ఆ విధంగా కుజరేఖ నుంచి ఒక రేఖ వచ్చి ధనరేఖను తాకితే వారికి క్లిష్ట పరిస్థితులు ఉన్నాయని చెప్పవచ్చు. క్లిష్ట పరిస్థితులు క్లిష్ట పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా ధన నష్టం కలుగుని చెప్పవచ్చు. అదేవిధంగా బంధుమరణం కూడా సూచించును. ఈ విధంగా రెండో కుజ నుండి ఒక రేఖ వచ్చి ధనరేఖను కానీ తాకితే వారికి బంధు బంధుమరణం కూడా ఉందని సూచించుతుంది. అంటే జాగ్రత్త పడితే ఏమీ జరగవు. రేఖలు ఏర్పడంగానే మనం చేయాల్సినటువంటి భాగమైన నూనెను పోయడం, సూర్యభగవానికి చూపించి ఆరబెట్టి పది నిమిషాలు ఎండలో ఆరబెడితే ఆ రేఖలో ఉన్న చెడు పోయేసి ఈ యొక్క రక్షణ రేఖలు ఈ విధంగా చేతులు పెడితే ఆ జరగాల్సిన చెడు జరగకుండా ఉపశమనం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఖండించిన చోట ఈ ఖండించిన ఈ ఈ యొక్క రేఖ కుజ రేఖ ధనరేఖను ఖండించిన చోట తొంభై డిగ్రీల పైన ఏర్పాటు అంటే ఈ కోణం అనేటువంటిది తొంభై డిగ్రీ, ఈ మధ్యలో కోణం అనేటువంటిది తొంభై డిగ్రీల పైన ఉండాలి. అంటే ఇట్లా ఈ కోణం అనేటిది చాలా ఉండాలి, తొంభై డిగ్రీల పైన ఈ కోణం ఉండాలి. రెండవ కుజ నుండి వచ్చిన రేఖ ధనస్థానం ధనరేఖను ఖండించిన చోట తొంభై కన్నా ఎక్కువ డిగ్రీలు ఉండాలి. అలా ఉంటే తక్కువ కోణంగా ఉంటే ఫలితాలు స్వల్పంగా ఉంటాయి. అంటే ఈ కోణం అనేటువంటిది ఫలితాలు జరిగే నష్టం కూడా స్వల్పంగా ఉంటుంది. కాబట్టి ఈ కోణం ఎంత ఎక్కువ ఉంటే అంత ఫలితం ఎక్కువ, ఎంత కోణం తక్కువ ఉంటే తొంభై డిగ్రీలు తక్కువ ఉంటే స్వల్ప సమస్యలతో స్వల్ప ఫలితంతో ఉండవచ్చు. కాబట్టి ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.